హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి కార్తీక మాసంలో మా పిన్నమ్మ వాళ్ళు అంటే దీపావళి రోజు సోమవారం వచ్చింది కదా. ఇంకా ఆ రోజు ఏమంటే మంగళవారం రోజు సోమవారం చేయకోకుండా వీళ్ళు మా పిన్నమ్మ వాళ్ళు మంగళవారం వచ్చేసి నోములు అయితే చేస్తున్నారండి. ఆ రోజు చింతామణి కర్ణాటకకి అయితే వెళ్ళాం నేను, హర్షి పాప. ఇక్కడ నుంచి వచ్చేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, మీరే మీరే వీడియో అంతా చూసేసేయండి.
ఎంత పిండి?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
మగానికి
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గుడికి పోతున్నాము. గంగం గుడికి వెళ్ళేసి ఇప్పుడు నేను మేమందరూ కారులో మా డాడీ చేతుల్లో గంగం గుడి దగ్గరికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఏమో కడుపు ముచ్చ.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నెక్స్ట్ వీడియో చెప్పినాను కదా,
యాడ వాయిస్ వినపడదు లేడా? నువ్వు వాయిస్ ఎంత చెప్తావు కట్ చేయాల్సింది పెద్దమ్మ.
నెక్స్ట్ వీడియో అని చెప్పిన. ఇప్పుడు గంగమ్మ గుడికి నడుచుకొని పోతాండం అన్నమాట.
కుక్కలు చూస్తాం మేము.
లేదు కళ్ళకి
ఆ?
బాగా మాట్లాడుతాను దానికోసం
పెట్టు.
ఇది మీ నాయంది మా నాయంది కాదు రోడ్డు, ఇద్దరు ఇద్దరు పోదానికి.
మా మమ్మీ నన్ను చూసి నేను పడిపోతాను పైలే.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమంటే పొద్దున అయితే ఇంకా మేమైతే పండగ రోజు మార్నింగ్ అయితే వెళ్ళామండి. ఇంకా మా పిన్నమ్మ వాళ్ళు ఏమంటే నా మా కోసము ఒక్క పొద్దు కూడా విడుచుకుండా మా కోసం అయితే కాసుకున్నారు. ఇంకా అందరూ కూడా మా పిన్నమ్మ కూతురు, అల్లుడు, పాప అయితే వచ్చింది. వాసు అయితే సాయంత్రంగా వస్తాడు. ఇక్కడ ఏమంటే అంతా మేమంతా భోంచేసుకొని కొద్దిసేపు అట్లా ఉండి సాయంత్రంగా మేమైతే గ చింతామణిలో గంగమ్మ గుడికి అయితే వచ్చేసినాము. అమ్మవారు అయితే చాలా ఫేమస్ అయిన అమ్మవారు అమ్మవారు అనమాట. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు అండి. మనం ఏమనుకున్నా కూడా ఖచ్చితంగా తిరిపేస్తుంది అనమాట అమ్మవారు అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నేను గుడి చుట్టూ రెండు మూడు చుట్లు తిరిగేసి దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా గుడి ఎదురుగానే ఒక అంగడి అయితే ఉంది, ఆ అంగడిలో అయితే తీసుకోవచ్చు. ఈ దీపాలు అయితే పెట్టేసి అమ్మవారికి అయితే హారతి తీసి ఇచ్చేసి ఆ తర్వాత ముక్కేసుకున్నాను అమ్మవారిని. మీరు కూడా అందరూ ముక్కేసుకోండి.
నేను అనిపిస్తాను.
చింతామణి గంగమ్మ అనమాట. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారండి. తప్పకుండా అందరూ కూడా ముక్కు మొక్కుకోండి, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఇక్కడ ఏమంటే అమ్మవారి దగ్గర వెళ్ళి హారతి అయితే తీసుకొని ఇక్కడ ఎదురుగా వచ్చేసి శూలం ఒక చిన్న బండరాయి లాగా ఉంటుందన్నమాట అమ్మవారివి. అక్కడికి వచ్చేసి మజ్జిగ అనేది పోస్తామన్నమాట శూలానికి. తర్వాత ఆ బండరాయికి ఏమంటే మనకి ఏమన్నా నరదిష్టి ఉన్నా, లేదంటే మన శత్రు బాధలు ఎక్కువ ఉన్నా, మన కోరికలు ఏదన్నా నెరవేరాలన్నా అమ్మవారికి అయితే ఇట్లయితే పోస్తారనమాట. ఇలా వేస్తే అమ్మవారికి చల్లగా మనల్ని చల్లగా చూసి అమ్మవారని మన కోరికలు నెరవేరుస్తుందనేసి ఇక్కడ నమ్మకం అనమాట.
నల్లగా కనిపిస్తున్నాయి. చెవులు వినపడవు, కనపడవు, పింఛని కన్నా రాపించుకో. ఏంది కనపడవు, ఏం చేసేది? తింటావు, వాసన చూపెట్టుకుని వెళ్ళిపోతావు.
వీడియో యూట్యూబ్లో పెట్టేస్తున్నాను నేను వీడియో. పాలరా లేవురా
ఇంక లేవులే, ఎర్రగా లేవులే. నాకు కనిపిస్తాయి అంటే నీకు
అంటే ముందు ఉండేవుకా.
చేతిలో చూడు ఎంత ఎంత ఉన్నాయి. కాదు కాబట్టి ఇంకా నిక్కర్లో అంటే ఇప్పుడేం కొత్త బట్టలు అని వద్దా? ఏంది పెడతాడు నీకు వద్దా? ఎలా వాళ్ళ ఇంటికి పోయి తింటూ మళ్ళా ఎవరింటికా ఈడు ఫోన్ చేసుకొని పోతుంది కదా.
ఉంటాడు అంతేగాని
అయ్యో పా, వీడియో తీస్తున్నారు అది కలుపుండు. ఆ వీడియోలో మళ్ళా
దా దా చెప్పే
నేనేం లేదమ్మా.
చెప్పే కర్ణాటక కర్ణాటక అంత తిడతానాడు సార్. కర్ణాటక అంతా వరస్ట్ ఏమీ లేదంట. మళ్ళా ఉండేది మళ్ళా కర్ణాటకలోనే. ఎప్ప కొంచెం పింఛని కూడా ఇంకా ముందు ముందు పింఛని రాకోకుండా. ఓ ఎప్ప పెళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయ్. అయ్యో పెన్ ఫోటో ఫోటో ఫేస్ క్లియర్ కోసము షో కోటు షూట్ ఫోటో.
పెట్టుకోడు. అయ్యో గమ్ము.
ఏమో పెళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకు ఇంకా ముందర ముందర గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అన్ని ధ్వంసం చేసేయండి.
తరవేండి కర్ణాటక ఇంకా ఆంధ్రకి.
ఆంధ్ర దరివేయండి
అదంతా రాదులే,
అనుకోద్దు సెకండ్.
నీళ్ళ ఉందా
మళ్ళీ ఏమంటారు అంటే ఓటర్ లిస్ట్ ఉందంట, ఓట్లు వేయనీకోకుండా పీకేయండి, ఓట్లు ఎవరికి వేయనీకుంటే పీకేయండి, కర్ణాటకలో పెట్టుకోద్దండి, ఆంధ్ర తరిమేయండి, కర్ణాటక అంత వరస్ట్ ఏమీ లేదంటే ఏమంటే వయసులో ఉన్న వాళ్ళు పింఛనీ లేదంట.
అంతా నువ్వే చెప్పుకుంటాను. పెట్టు
నువ్వు చెప్పింది ఇప్పుడు ఫోన్ ఆఫ్ చేసినాక నువ్వే చెప్పింది
బా సురేష్ మామ,
సార్. మొన్న టెన్ డేస్లోకి ఫోన్ పే పెట్టి అందరు రూపాయి రూపాయి వేస్తారు, మీరు అర్ధ రూపాయి వేస్తారు సార్.
అబ్బా అక్క చాలా.
స్టేటస్కి ఫోన్ పే అదే స్కానర్ పెట్టినావు, ఇంటికి పెట్టినావు.
తెలియక
ఎంతవరకు చదివినావు? రెండు సెకండ్ ఇయర్ వరకు చదివినావు కదా, ఇంకేంటికి నువ్వు
సెకండ్ ఇయర్ అయింది. ఆ చదువు వేరే, ఈ చదువు వేరే.
అప్పట్లో సెకండ్ ఇయర్ అంటే డిగ్రీకి పోయినా.
ఏమో చెప్పమ్మా, కడుపు ఉబ్బరం అయిపోయింది.
తక్కువగా తినాలా? కాదు, పండక్కి చుట్టాల కోసం ఫుడ్ చేసి పెట్టింటే అన్నము వాళ్ళు కూడా నువ్వే తినే.
లే సంగటి సంగటి తినడానికి
అట్లా కాదులే, వంటింట్లో ఎన్నిసేపు నుంచి వడలేసుకుని తిన్నావు మళ్ళీ సాల్దా?
బోండాలు నాలుగు తినేను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నేను మా చిన్న అన్న చిన్న అన్న వాళ్ళు మాట్లాడుకున్నాం కదా. ఇక్కడ ఏమంటే ఎవరు లాంగ్వేజ్ గురించి నేను తప్పుగా మాట్లాడలేను మాట్లాడలేదండి. మాట్లాడి ఉంటే తప్పకుండా నన్ను క్షమించండి. ఇక్కడ ఏమంటే ఇక్కడ మా చిన్నాన్న ఏమంటే నాకు ఇంకా పింఛను ఇవ్వలేదు అంటే నేను అక్కడ కామెడీగా మాట్లాడినాను. దానికి తోడు మేము కార్లో వచ్చాం కదా, రోడ్ అనేది అసలు అసలు బాగాలేదన్నమాట, ఎగుడు దగుడుగా ఉంటే అందుకోసం అనేది అక్కడ కామెడీగా అంటే మాట్లాడినాం అంతేకాని ఏ ఏ కర్ణాటకని ఏ ఆంధ్రాని ఏ తమిళనాడుని ఉద్దేశించి అయితే మాట్లాడలేదు మేము. ఇక్కడ ఏమంటే నేను కూడా కర్ణాటకలోనే పుట్టాను. ఆ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు ఆంధ్రాలోనే ఉన్నాను. ఆ తర్వాత సిక్స్ ఇయర్స్ నుంచి కూడా నేను హాలిడేస్ల టైం కానీ ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే అంటే కర్ణాటకలోనే నేను ఎక్కువ ఉన్నానన్నమాట.
నేను మెచ్యూర్ అయ్యేంత వరకు కూడా, అమ్మమ్మ ఉన్నంత వరకు కూడా కర్ణాటకలోనే ఎక్కువ పెరిగానమాట. నేను ఆంధ్ర కంటే కూడా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అస్సలు వెళ్ళలేదు. మేము వెళ్ళాం కానీ అంత ఇదిగా వెళ్ళే వెళ్ళే వాళ్ళం కాదు అంత ఇష్టంగా. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఎక్కువ వెళ్ళాము. అంటే కర్ణాటకలోనే ఎక్కువ పుట్టింది అక్కడే, పెరిగింది కూడా మ్యాక్సిమం అక్కడే అనమాట. అంటే నాకు పద్నాలుగు పదహైదు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా కర్ణాటకలోనే ఉన్నానన్నమాట. మేమైతే నేనైతే ఫెస్టివల్గా అమ్మ వాళ్ళైతే ఆంధ్రాలోనే మదనపల్లిలోనే ఉన్నారు, కానీ నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి అమ్మమ్మ వాళ్ళ దగ్గరే చాలా రోజులు ఉండిన్నాను అనమాట. కాబట్టి ఏ క్యాష్ని నేనైతే ఉద్దేశించి మాట్లా అంటే ఏ లాంగ్వేజ్ని ఉద్దేశించి అయితే ఇక్కడ మాట్లాడలేదండి. ఏమన్నా మాట్లాడింటే ప్లీజ్ తప్పకుండా తప్పకుండా క్షమించండి.
ఆ, అయ్యా అది ఏమంటే తొక్కితే కాలిపోతాయి. ఆపకదంటే ఏంటి అది? అంటే ఆడైతే కడ్డీలు ఒకతావు ఏమే కాలుతుంది అది.
ఇక్కడ ఏమంటే మా పిన్నమ్మ ఆస్తి పంపకాలు అయితే చేస్తుంది అనమాట. ఆస్తి పంపకాలు అంటే ఏ జాగాలు ఏ ఇండ్లు కాదండి, అత్తరాసాలు అనమాట. ఇక్కడ ఏమంటే మా పిన్నమ్మ పండగ చేసింది కదా, నాకు మా చెల్లెలకి ఇద్దరికి కూడా ఇక్కడ అత్తరాసాలు అయితే ఇస్తుంది. ఇక్కడ ఏమంటే నేను సంవత్సరం సంవత్సరము ఇక్కడ టపాసాల చీటీ అనేట్టుగా వేస్తాను అనమాట. చపా టపాసాల చీటీ, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం చీటీ అనమాట. ఇక్కడ ఏమంటే వర నెల నెల ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మనకు ఎంత స్తోమత ఉంటే అంత కట్టుకునేది. నేనైతే ఐదు ఐదు వందలవి రెండు అయితే కట్టుకుంటాను అనమాట. వరలక్ష్మి వ్రతం ఒకటి, విత్ టపాసాల చీటీ ఒకటి, దానికి వచ్చిన గిఫ్ట్ అనమాట ఈ క్యారియరు. ఈ గిఫ్ట్ ఒక ఏడు వేలు డబ్బులు, ఆ తర్వాత టపాసుల బాక్స్ అయితే వస్తాయి. ఈ మూడు అయితే వస్తాయి. దీంట్లోకి ఇంకా నేను అత్రాసాలు ఈ బాక్స్లోకి క్యారియర్ అనమాట. దీంట్లోకి ఇవన్నీ కూడా మా పిన్నమ్మ అయితే ఇస్తే ఇవన్నీ కూడా దాంట్లోకి అయితే పెట్టుకుంటున్నాను.
మూత కూడా బాగా గట్టిగా పడతాం.
గోధుమ
కిందకు చూపించు, చూపించు.
గోధుమ నూకుంది ఎత్తుకుని పోయి ఆడిస్తున్నట్టు ఆడేసుకో.
ఇడదా దీంట్లో ముప్పైయే వచ్చినాయి. పోయినసారి వచ్చింది ముప్పై ఒకటి వచ్చిందండి.
ముక్క ఎత్తుకో.
ఇక్కడ ఏమంటే నోముల పండుగ మంగళవారం అయిపోయింది కదా, బుధవారం పొద్దున్నే వచ్చేసి నా తమ్ముడు అయ్యప్ప స్వామి మాల అయితే వేసినాడండి. ఫస్ట్ టైం కన్యామాల. మా ఆయన వచ్చేసి ఇక్కడ జాగ్రత్తలు అయితే చెప్తున్నాడు, ఏది చేయకూడదు ఏం చేయాలి అనేసి.
అన్నీ పెట్టించుకునేసి ఐటమ్ తీసి దేవునికి కొంత పక్కన పెట్టేసి అన్నీ తినేసి, మళ్ళీ కావాలంటే నీకు ఏ ఇష్టమైందో అది తినేసి చెప్పి అన్నీ ఒకటేసారి పెట్టేసుకో.
కొత్త ఐటమ్ మళ్ళీ రెండోసారి పెట్టుకోవద్దు.
పది పది వంద పెట్టుకో. పెట్టుకునేసి నైవేద్యం స్వామికి ఇట్లా తిప్పేసి నీళ్ళు తాగేసి స్వామి నైవేద్యం పెట్టేసాక మళ్ళీ స్వామి మొక్కునేసి ఫస్ట్ తినేసి ఈ చట్నీ అన్నము చపాతీను చట్నీ వడ ఉందనుకో పెట్టేసుకునేసి ఒకటి కానీ వడ కొంత తీసి స్వామికి నైవేద్యం పెట్టేసి.
ఇంకా అంతేనమాట. ఈ నెక్స్ట్ డే అంటే అయ్యప్ప స్వామి మాల వేసినారు కదా, ఇంకా అదే రోజే వచ్చేసి నేను మా తమ్ముడు సారీ నేను మా చెల్లెలు ఆయన హర్షి పాప అంతా ఊరికి వెళ్తే వెళ్ళిపోతున్నాము. వీళ్ళు ఏమంటే కార్లో వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా మమ్మల్ని ఏమంటే బస్ స్టాప్ వరకు స్టాప్ చేస్తామన్నారనమాట. అందుకోసం అనేసి వర్షం విరబడుతుంది కదా అని మేము కూడా కార్లో అయితే బస్ స్టాప్ వరకు అయితే వెళ్ళిపోయినాము. ఇంకా వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా అంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank for watching. Bye. మరొక వీడియోతో మేము ముందంటాం. Take care. Bye.